గూటిలోన చేరిన రోజు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు లక్ష్మీ చంద్రిక. గారపాటి సత్యనారాయణ గారు, వరలక్ష్మి గారు వీడియోలు బాగా చేస్తారు, అలాగే యాక్టింగ్ కూడా బాగా చేస్తారు. సుధీర్ అన్నయ్య సింగర్. అలాగే సుధీర్ అన్న కోసం ఒక ట్వింకిల్ ట్వింకిల్ లిస్టీ సార్, సుధీర్ అన్న super star.
Thank you thank you.
తాతయ్య గారు, అమ్మమ్మ గారు చాలా బాగా చేస్తారు యాక్టింగ్. అందులో నాకు ఇష్టమైన వీడియో ఒకటి ఉంది. అలాగే సంక్రాంతి సంబరాలు చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. డ్యాన్సులు గట్టా ప్రోగ్రామ్ పెట్టినందుకు కూడా. యాక్టింగ్ నాకు నచ్చింది తాతయ్య గారిదే. బాగా సరదాగా చేస్తారు, అలాగే అందరినీ నవ్విస్తూ ఉంటారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు మేఘన. గారపాటి సతీష్ నాయుడు గారు మరియు వరలక్ష్మి గారు రీల్స్ చాలా బాగా చేస్తారని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎక్కడెక్కడ నుంచో వచ్చి మన ఆనందం కోసం ఎంతో ముగ్గులు పోటీలు, డ్యాన్స్ పోటీలు పెట్టి మన ఆనందం కోసం బతులు కట్టా ఇచ్చి మనల్ని ఆనందపరుస్తారే గారపాటి సతీష్ నాయుడు గారికి ఒక ఓ వేసుకోండి.
గోర్పేట సతీష్ నాయుడు గారు, గోర్పేట వరలక్ష్మి మేడం, వాళ్ళిద్దరూ బాగా వీడియోస్ చేస్తారు. సతీష్ నాయుడు గారికి, వరలక్ష్మి మేడంకి ఒకసారి ఫోన్ వేసుకోండి. My name is Lakshmi Chandrika. My class fifth class. Sankranti బాగా చేస్తారు తాతయ్య గారు, అమ్మమ్మ గారు, ఇద్దరు అన్నయ్యలు. ఇద్దరు అన్నయ్యలు సాంగ్స్ బాగా పాడతారు, బాగా యాక్టింగ్ చేస్తారు. మన ఆనందం కోసం ఎక్కడి నుంచో వచ్చి మంచిగా ప్రిపేర్ చేసి మన కోసం చేస్తారు. చాలా డ్యాన్సులు పైన గిఫ్ట్లు ఇస్తారు. మన ఆనందం కోసం చాలామంది డ్యాన్సులు వేసి ప్రైజులు గెలుచుకుంటారు. వాళ్ళందరి కోసం thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు జీ నా పేరు నవ్యశ్రీ. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. గారపాటి సతీష్ నాయుడు గారు, శ్రీమతి వరలక్ష్మి గారు వీడియోలు చాలా బాగా చేస్తారు. ఎక్కడి నుంచో వచ్చి మన కోసం ఇక్కడ ఎన్నో డ్యాన్స్ ప్రోగ్రాంలు, ముగ్గుల పోటీలు పెట్టి మన ఆనందం కోసం చిన్న చిన్న బహుమతులు ఇచ్చి మనల్ని ఎంతో ఆనందపరుచుతారు. వాళ్ళకు నా తరఫున చాలా thanks.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. స- గారపాటి సతీష్ నాయుడు గారు, శ్రీమతి వరలక్ష్మి గారు చాలా బాగా రీల్స్ తీస్తున్నారు. అండ్ వాళ్ళకి సబ్స్క్రైబ్, లైక్లు అండ్ కూడా చేస్తారు. మీరు కూడా అలా చేస్తే నేను కూడా చేస్తాను. అందరూ అలా చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు మేఘరామ్. గారపాటి సతీష్ నాయుడు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. వరలక్ష్మి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. మన కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి అన్నీ అందిస్తున్న మన గారపాటి సతీష్ నాయుడు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా ఇష్టమైన రోజు నాకైతే. అలాగే వీళ్ళు వీడియోస్ తీస్తున్నప్పుడు నేను చూసాను. Garapati Entertainments మీరు కూడా చూడాలంటే Garapati Entertainments అని సెర్చ్ చేయండి, వస్తుంది. ఆ వీడియోస్ చూ చూడమే కాకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.
మన కోసం ముగ్గులు పోటీలు, డాన్స్ పోటీలు, కుర్చీ ఆటలు కట్టా పెట్టి బహుమతులు ఇస్తున్న గారపాటి సతీష్ నాయుడు గారికి లైక్ కొట్టండి.
అమ్మాయిలు కోలాటం చేసి చక్కగా చేశారంటే I am very very happy. Stage మీద మన స్టేజ్ మీద వీళ్ళే ఫస్ట్ కోలాటం పెర్ఫార్మెన్స్ చేశారు. అందు గురించి వీళ్ళ ముగ్గురికి కూడా చీరలు ఇస్తాం ప్రైజ్ ప్రైజ్. ఇతిరేటి గీత ఉందంటే ఈ పాప చిన్నప్పటి నుంచి కూడా కొత్త ట్రెండ్తో మంచి మంచిగా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఆ వాళ్ళిద్దరూ మీరు చాలా బాగా చేశారు. అయితే ఈ గీతిక మాత్రం ఫస్ట్ నుంచి ఇలాగ కొత్తగా చేసి చాలా బాగా చేస్తుంది. మన ఇందుకూరుపేట అమ్మాయిలు అన్నిట్లో ముందుంటారని మీలాంటి అమ్మాయిలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇలాగే ఇలాంటి పట్టుదలతో చదువులో కూడా మంచిగా రానిచ్చి ఒక ఐఏఎస్లో, ఐపీఎస్లో మిగతా రా మిగతా వాళ్ళు ఊర్లో వాళ్ళు ఎందుకు అవుతున్నారు, మనం ఎందుకు అవ్వకూడదని మీ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి మన ఇందుకూరుపేటకి మంచి పేరు తేవాలని తెస్తారని కూడా ఆశిస్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టండి అమ్మా. ఇలాంటివి కూడా ఉండాలి లైఫ్లో. ఇలాంటివి సెకండ్, చదువు ఫస్ట్. ఫస్ట్లో చదువుతో పాటు ఇలాంటివి కూడా ఉన్నాయనుకో గుర్తింపు ఉంటుంది. అందు గురించి మీరు చదువుని నెగ్లెక్ట్ చేయకుండా చదువుతూ మంచి పొజిషన్కి వెళ్ళి, ఈ పాప ఐదు సంవత్సరాలప్పుడే మిస్ ఇందుకూరుపేట అని మనం అందరం కూడా సత్కరించాం ఈ అమ్మాయిని. వెరీ నైస్, కంగ్రాట్స్ అమ్మా మీ ముగ్గురికి. మన స్టేజ్ మీద కోలాటం చూశానంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మన ఇందుకూరుపేటలో అమ్మాయిలు ఎరగ తీసేస్తున్నారు కోలాటంలో. Very good.
నిద్రపోని గల్లరే నీదిరా, మోడు వారిపోయి ఉన్న అడవి లాంటి ఆశకేమో ఒక్కసారి చిగురులొచ్చే.
చలో నచ్చే దారిలో.
ఈ లోకమంతా నిన్ను చూసెనంట, ఏ దిష్టి నిన్ను తాకకుండా ఇంటిలోనే దాచుకుంటా.
బండారు రామోజీ గారు, రామోజీ బాబాయ్ కూడా మరి స్వర్గస్థులు అవ్వడం జరిగింది. అదేవిధంగా మరి నిన్న రాయపాటి చెల్లారావు గారు, మరి చెల్లారావు అన్నయ్య కూడా స్వర్గస్థులు అవ్వడం జరిగింది. అదేవిధంగా ముర్రం శ్రీవర్య, మరి వీళ్ళందరూ కూడా, అంటే ఇవి ఇంకా ఉంటాయి చాలా పేర్లు, నాకు తెలిసిన పేర్లు ఇవి. మరి వీళ్ళందరూ ఆత్మ ప్రశాంతంగా ఉండాలని, మన గ్రామాన్ని కాచి కాపాడాలని కోరుకుంటూ టూ మినిట్స్ మనం మౌనం పాటించి వాళ్ళకి ఘన నివాళి అర్పిద్దాం. Please stand up only two minutes. బాబు అందరూ నిలబడండి ఒక్క రెండు నిమిషాలు.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
ఇదిగో ఒకటి చెప్పనా, మన ఈవెంట్స్ పెట్టేది ఎందుకు చెప్పండి కదా, మరి ఎందుకు అడిగిపించుకోవడం ఎందుకు, వచ్చేయాలి కదా మీరు. ఒకటి మేమే చేయాలంటే చెప్పండి, ఓ పది మందిని తీసుకొస్తాను సినిమా ఇండస్ట్రీ నుంచి, ఓ నాలుగు రోజులు గంతేస్తాం, బాగా వెళ్ళిపోతాం. కానీ అది కాదు తమ్ముడు, లైట్స్ ఆన్ చేయండి తమ్ముడు, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. అదిగో వావ్. ఆ చంద్రుల్లో చుక్క, ఓ చికిరి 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 పడతా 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 ఎనకే ఎనకే పడతా సరుకు సామాను చూసి మీసం లేసి ఏసే. వావ్, రెండో విజేతకి గట్టిగా చెప్పట్లు. వావ్, కానీ నేను చూస్తుంటే నా కళ్ళు తిరిగినాయి, నిజంగా చాలా గ్రేట్.
ఓ సూపర్. వర్షిత గట్టిగా చప్పట్లు అందరూ. ఓకే, అలాగే last game next seniors. Okay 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 super. లేదు ఏమనకండి ఈరోజు ఎందుకు. Super. Okay ready.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
రే అమ్మా, నీకు చంద్రబాబు సూర్యమండలం రాసి చేస్తానమ్మా మొత్తం. ఒకసారి గట్టిగా చప్పట్లు. సూపర్. అదే నిజంగా ఇందుకూరుపేటలో సింగింగ్ స్కూల్ పెట్టాలి. శ్రీరామన్నయ్య గారితో మాట్లాడి. No, no, no. Okay, ఒకసారి గట్టిగా చప్పట్లు. అమ్మ పేరు దుర్గా దీపిక, గట్టిగా ఒకసారి చప్పట్లు. కాదు అసలు మీరు స్కూల్కి వెళ్తున్నారా లేదా పాట పుస్తకాలు ఇస్తున్నారా? అక్కడ స్కూల్ పుస్తకాల ఇన్ని పాటలు ఎలాగ అసలు? చాలా గ్రేట్, నిజంగా చాలా great.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
చెప్పు.
విమర్శలను కూడా పొగడ్తలుగా తీసుకోవాలండి మనం. మీరు పిల్లలకి నేర్పాల్సింది అదే. మన గొడవ ఎలాగున్నా మన పిల్లలకి ఏమి నేర్పాలంటే, పక్కోడు తిట్టాడు అనుకోండి, రే ఆడు మన మంచిగా తిట్టాడు రా అనాల. అంటే కుర్రోళ్ళు తిట్టిన కూడా రాంబాబు చాలా మంచివాడు రా అన్నాం అనుకోండి, సతీష్ నాయుడు దొంగనా కొడుకు అన్నాడు అనుకోండి, ఒకడు దొంగనా కొడుకు అన్నదాన్ని కూడా నేను స్వీట్గా తీసుకోవాలా. స్వీట్గా తీసుకుంటే ఏంటంటే ఎందుకు ఆ మాట అన్నాడో అర్థం నేను కొద్దిగా మనసులో అనుకుంటే దాంట్లో నిజం తెలిసిపోద్ది నాకు. అందుచేత ఏంటంటే ఎన్ ఎంత చిన్న వ్యక్తి అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా రెండు గుణాలు ఉంటాయండి. చెడ్డ గుణం ఉంటుంది, మంచి గుణం ఉంటుంది ఉంటుంది. అందరూ మంచోళ్ళు ఏముండరు, అందరూ చెడ్డోళ్ళు ఏముండరు, మన మనుషులు మన. అందుచేత ఎన్నున్నా మన మంచితనం గౌరవించి చాలమ్మా, ఇంకేం కాదు. చిన్నాన్న మంచి ఆయన చేసే పని నేను ఒకటి చెప్తాను. మీరు చాలామంది చూసే ఉండొచ్చు కొంతమంది ఆ దారంతా వెళ్ళినప్పుడు గట్టన. గాంధీ గారి విగ్రహం ఉంది మన ఇందుకూరుపేటలో. మన పిల్లల్ని మనం స్నానం చేస్తాం, స్నానం చేసి పౌడర్ రాసి తల కూడా దువ్వుతాం. ఆడపిల్ల అయితే చాలా పని ఉంటుంది, జడ కూడా వేయాల. మరి పండగ సందర్భంగా కూడా నేను నిన్న అలా బయటికి వెళ్తుంటే చూశాను, భోగి రోజు కూడా గాంధీ గారికి స్నానం చేస్తున్నాడు మా చిన్నాన్న. నెక్స్ట్ గాంధీ జయంతి వచ్చిందంటే చాలు అక్కడ శుభ్రంగా స్నానం చేయించి చక్కగా బొట్టు పెట్టి మెళ్ళో దండ వేస్తాడు చిన్నాన్న. మరి అది చిన్న విషయం అమ్మా పెద్ద విషయమా? గొప్ప విషయమే కదా. మన ఇంట్లో మనం ఎలాగా చూసుకుంటాం, కానీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన జాతిపిత మహాత్మా గాంధీని కూడా మర్చిపోకుండా ఈ సందర్భంగా చిన్నాన్నను గౌరవించడం బాధ్యత కాబట్టి మన పండగ సందర్భంగా మరి గౌరవించడం జరిగింది. ఓకే, thank you అమ్మా.
సతీమణి గారికి, ఈ ప్రోగ్రాన్ని నడిపించిన మన ఇందుకూరుపేట గ్రామ ప్రజలకి, మహిళా మండలికి అందరికీ కూడా నా అభివందనలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వచ్చి సతీష్ నాయుడు గారి ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you చిన్నాన్న, thank you very much. నువ్వు అలా ఒకసారి నుంచో చెప్తాను, ఒక్క ఒక్క నిమిషం, వన్ మినిట్.